I P L twenty twenty four qualifier వన్లో బ్యాటింగ్ వైఫల్యమే తమ ఓటమిని శాసించిందని Sunrisers Hyderabad captain Pat Cummins తెలిపాడు. క్వాలిఫైయర్ టూ రూపంలో తమకు మరో అవకాశం ఉందని, ఖచ్చితంగా ఫైనల్కు వెళ్తామని ధీమా వ్యక్తం చేశాడు. నిజానికి సన్వీర్ సింగ్ ను ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించాలని అనుకోలేదని, ఎక్స్ట్రా బౌలర్ గా ఉమ్రాన్ మాలిక్ ను బరిలోకి దించాలని అనుకున్నామని కమిన్స్ పేర్కొన్నాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో భాగంగా మంగళవారం కోల్కతా నైట్ రైడర్స్ తో జరిగిన క్వాలిఫైయర్ వన్ లో srh ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిపోయింది. ఈ ఓటమితో నేరుగా ఫైనల్ చేసే అవకాశాన్ని చేజార్చుకుంది. ఈ మ్యాచ్ అనంతరం ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ, ఈ పరాజయాన్ని త్వరగా మర్చిపోవాలి. ఎందుకంటే మాకు క్వాలిఫైయర్ టూ రూపంలో ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంది. టీ ట్వంటీ క్రికెట్లో అన్ని రోజులు అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండవు. మేం బ్యాటింగ్లో విఫలమయ్యాం. దాంతో భారీ లక్ష్యాన్ని ప్రత్యర్థి ముందు ఉంచలేకపోయాం. బాల్తోనూ పెద్దగా ప్రభావం చూపలేకపోయాం. ఈ వికెట్ పై అదనపు బ్యాటర్ అవసరమని భావించాం. నిజానికి సన్వీర్ సింగ్ ను ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించాలని అనుకోలేదు. ఉమ్రాన్ మాలిక్ తో బౌలింగ్ చేయించాలని అనుకున్నాం. కానీ వరుసగా వికెట్లు కోల్పోవడంతో సన్వీర్ సింగ్ ను బరిలోకి దించామని తెలిపాడు. క్వాలిఫైయర్ టూ కోసం కొత్త వేదిక చెన్నైకు వెళ్తుండడం మాకు కలిసొచ్చే అంశం. ఈ ఓటమిని మర్చిపోయి ముందుకు సాగుతాం. క్వాలిఫైయర్ టూ విజయం సాధిస్తామని srh కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ధీమా వ్యక్తం చేశాడు. నిజానికి టాస్ విషయంలోనూ ప్యాట్ కమిన్స్ తప్పుడు నిర్ణయం తీసుకున్నాడని చెప్పాలి. ఎందుకంటే అహ్మదాబాద్ పిచ్ మొదట్లో మంచు కురుస్తుండటంతో బౌలింగ్ కి అనుకూలిస్తుందని తెలిసిన బ్యాటింగ్ లైనప్ మీద అతి నమ్మకంతో టాస్ గెలిచి మరీ బ్యాటింగ్ తీసుకున్నాడు. దీంతో ఫుల్ ఫామ్ లో ఉన్న స్టార్క్ srh బ్యాటింగ్ లైనప్ ను కుప్పకూల్చేశాడు. తర్వాత బ్యాటింగ్ కు అనుకూలించే సమయానికి srh చేతిలో వికెట్లేమీ లేవు. ఆ తర్వాత బ్యాటింగ్ చేసిన కోల్కతా నైట్ రైడర్స్ లక్ష్యాన్ని సునాయాసంగా ఛేదించింది. ఇక ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ పంతొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో నూట యాభై తొమ్మిది పరుగులకు ఆలౌట్ అయింది. లక్ష్య ఛేదనలో కోల్కతా పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలోనే కేవలం రెండు వికెట్ల నష్టానికి నూట అరవై నాలుగు పరుగులు చేసి గెలిచింది. ఈ విజయంతో కేకేఆర్ నేరుగా ఫైనల్ కు చేరుకుంది. ఇక మరోవైపు ఈ రోజు ఆర్సీబీ రాజస్థాన్ రాయల్స్ మధ్య ఎలిమినేటర్ మ్యాచ్ జరగనుంది. ఈ ఎలిమినేటర్ మ్యాచ్ లో గెలిచిన టీంతో srh ఎల్లుండి జరిగే మ్యాచ్ లో తలపడనుంది.